నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ys sharmila గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనదైన శైలిలో దూకుడుగా ముందుకు పోతున్నారు. వైఎస్ పేరు మీద వైసీపీ ఎంత రాద్ధాంతం చేసిందో మనం చూసాం. వైఎస్ఆర్ అంటే వైసీపీలో వైఎస్ఆర్ గారు లేరు. అసలు వైఎస్ఆర్ ఏంటో ఆ పార్టీ గురించి ఒక అబ్రివేషన్ ఇచ్చారు. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటేనేమో రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టు. ఎట్లా చూస్తారు మేడం ఈ వ్యాఖ్యల్ని?
అసలు మనం ఎప్పటి నుంచో అంటున్నాం, కాకపోతే ఇంత కరెక్ట్గా అనలేదు. కానీ అసలు ఆ పెత్తనం అంతా ముగ్గురిదే అక్కడ అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం.
అవును
మాట్లాడుకుంటుంటే ఇప్పుడు ఈవిడ మాట్లాడింది చాలా పర్ఫెక్ట్గా మాట్లాడారు. ఎందుకంటే దాడికి ప్రతి దాడి ఎప్పుడూ ఉంటుందండి, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది అని చెప్పి సైంటిస్టులు చెప్పారు. అలాగే మామూలుగా కూడా యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. మరి మీరు అంత దాడి చేయదలుచుకున్నప్పుడు మీరు ప్రతి దాడికి కూడా సిద్ధంగా ఉండాలి. మీరు ఎవరెవరు చేశారు దాడులు? అమెరికాలో ఉన్న వెధవ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు అందరూ కలిసి దాడి చేశారు. వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు, సజ్జల మాట్లాడారు, విజయసాయి రెడ్డి కొంచెం ఏదో తక్కువ మాట్లాడినట్టున్నారు. మరి మీరందరూ ఇట్లా మాట్లాడిన తర్వాత పెత్తనం మీ ముగ్గురిదే అని అర్థమైపోయిన తర్వాత మరి అనకుండా ఎలా ఉంటుంది? ఎక్కడన్నా మాట్లాడండి, ఎవరితోన్నా మాట్లాడినివ్వండి. అసలు వైవి సుబ్బారెడ్డి sharmila కి పెద్దమ్మ భర్త పిన్ని భర్త వాళ్ళు. ఆయన ఇప్పుడే కాదు, మామూలుగా పార్టీ పెట్టినప్పటి నుంచి, వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి, వైఎస్ఆర్ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా jagan తోటి ఉన్నాడు. jagan స్కాముల్లో కూడా ఆయన ఆయన పాత్ర ఉంది. అంటే కొంచెం అదృశ్యంగా ఉన్నాడు అప్పట్లో. తర్వాత తర్వాత బయటకు వచ్చి ఓపెన్గా అతనికి అండగా నిలబడ్డాడు. నిలబడితే పైగా అసలు వాళ్ళకి కొంచెం మతాల మధ్య అంతరం ఉంది ఒక రకంగా. వాళ్ళు బాగా నమ్ముతారు దేవుణ్ణి. ఎవరు వైవి సుబ్బారెడ్డి ఆయన భార్య, ఆయన భార్య అయితే అసలు ఇక ఆమెను చూస్తేనే ఇక దేవుడి ప్రవచనాలే మాట్లాడుతుంటుంది ఆవిడ. మా పూర్వజన్మ సుకృతం తిరుపతిలో సేవ చేసుకుంటానికని చెప్పి ఆవిడ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి ఆయన బాగా చక్రం తిప్పాడు ఏ మాట కా మాట. ఇంటి వ్యవహారాల్లో కూడా sharmila విజయమ్మని పక్కన పెట్టించే విషయంలో ప్రముఖ పాత్ర పోషించాడు వైవి సుబ్బారెడ్డి.
వైవి సుబ్బారెడ్డి గారా? ఓకే.
ఆమె భారతీరెడ్డితోటి దగ్గరగా ఉండి ఈ భారతీరెడ్డికి సంబంధించిన చుట్టాలు ఇక్కడ ఎక్కువ పెత్తనం చేసేదానికి ఆయన దోహదం చేశారు బాగా. అంటే అటు అటు సైడ్ అంతా ఆయన చూసుకున్నాడనే చెప్పుకోవచ్చు. అందుకే భారతీరెడ్డికి కూడా అంత ధైర్యం వచ్చింది. అసలు ఇప్పుడు చాలామంది అనుకునేది ఏంటి అంటే, అసలు జగన్మోహన్ రెడ్డి ఆ ఇంట్లో చాలా ఒంటరి, తల్లి లేదు చెల్లి లేదు, పక్కకి వెళ్ళిపోయారు, తండ్రి చూస్తే చచ్చిపోయాడు.
ఇప్పుడు మొత్తం బ్యాక్గ్రౌండ్ ఆడిస్తుందంతా భారతి గారే అంటారా?
భారతి గారు, ఆమె తాలూకు చుట్టాలు, ఇప్పుడు ఈ ఈ ముగ్గురు ఈ ముగ్గురు అటువైపు వాళ్ళు.
ఆహా
లేదు అంటే ఆ సీట్ అసలు కడప ఎంపీ సీటు sharmila కి ఇవ్వాలి లెక్క అయితే. అమ్ ఉంది కదండి, ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు
అవును, పార్టీ కోసం. ఇప్పుడు ఆయన లేనప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఈమె కదా పాదయాత్ర చేసింది
చేసింది. ఇప్పుడు ఆమె చేయకోకుండా, అంటే నేను వారసత్వ రాజకీయాల్ని, కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నట్లు మాట్లాడుతున్నానని కాదు, ఆమె పనిచేసింది. ఇప్పుడు పని చేయకుండా అడిగితే అనుకోవచ్చు,
ఊరికే ఇంట్లో కూర్చుంది చెల్లెలు కాబట్టి ఇవ్వాలి అట్లా కాదు కదా.
అట్లా అట్లా కాకుండా చేసింది కాబట్టే మనం అసలు బాగా కష్ట నష్టాల్లో ఉన్న సందర్భంలో, ఆ కుటుంబం మొత్తం కష్టాల్లో ఉన్న సందర్భంలో అవినాష్ రెడ్డి ఎక్కడున్నాడు అసలు? అవినాష్ రెడ్డి లేడు. ఆయన వివేకానంద రెడ్డి కూడా అన్నకి ఏమంటారు, భరతుడు రాముడికి భరతుడు మాదిరి పాపం చాలా భక్తిగా ఉన్నాడు ఆయన కూడా, ఏ మాటకు ఆ మాట. కాంగ్రెస్ పార్టీకి కూడా వేరే విధేయుడు ఆయన. కానీ ఆయన్ని కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీలో చేరేటట్లుగా జగన్మోహన్ రెడ్డి చేసుకోగలిగాడు. చేసుకుని కానీ ఎంపీ టికెట్ ఇవ్వటానికి మటుకు నిరాకరించాడు ఆయన పాపం.
కానీ ఈ మధ్యకాలంలో ఎన్ని ట్రోలింగ్లు జరిగింది మేడం వైఎస్ పేరు మీద, మోర్సుపల్లి sharmila అని, sharmila శాస్త్రి అని.
అది అక్కడికే వద్దాం. ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఎట్లా తెలివిగా పక్కకు పంపించేశారో మనకు అర్థమైతే అప్పుడు ఈ మాట్లాడిన దానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వివేకానంద రెడ్డికి టికెట్ ఇవ్వదలుచుకోలేదు. ఆయన ఏమన్నాడు, పాప కన్నా టికెట్ ఇవ్వండి, నాకు ఇవ్వకపోతే ఇవ్వపోయాడు అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఈ ఈ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి కూతురికి కూడా ఒక తమ్ముడికి లేకపోతే లేకపోయింది, కూతురు కన్నా ఒక ప్రాతినిధ్యం దక్కాలి అనే ఉద్దేశంతో కదా ఆయన అన్నది. అంటే అది లేదు ఇది లేదు, అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు. సరే, ఇప్పుడు ఒకప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి కోసం వివేకానంద రెడ్డి ఆయన త్యాగం చేశాడు సీటు. అది అసలు వివేకానంద రెడ్డి సీటు అయితే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు ఆయన. ఏదో లే పిల్లాడు ముచ్చట పడుతున్నాడు, రాజకీయాల్లోకి వస్తే మంచిది అని. నీకు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంగా చేసిన త్యాగాలని వేటిని కూడా లెక్క చేయకుండా ఇప్పుడు ఇంకెవరో ఒక ఇంకొక తాతకు సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేయడము అనేది, అంటే భారతీని వేరే ఫ్యామిలీ అని అనట్లేదు మనం, జగన్మోహన్ రెడ్డి భార్య కావచ్చు, కానీ వైఎస్ఆర్ కూతురుగా చూసుకుంటే గనక sharmila కంటే ఎక్కువైతే కాదుగా భారతీరెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తీసుకునే హక్కు, తండ్రి నుంచి రాజకీయ వారసత్వం తీసుకునే హక్కు ఉన్నప్పుడు sharmila కి ఎందుకు ఉండదు? ఇది కదా మాట్లాడాల్సింది ఎవరైనా సరే. అది మాట్లాడుకోకుండా వీళ్ళు అసలు ఆమె ఎవరో అసలు వేరే విదేశస్తురాలు అన్నట్లు మాట్లాడితే, ఒకప్పుడు సోనియా గాంధీ గురించి ఎట్లా అయితే మాట్లాడారో, ఆమె ఇందిరాగాంధీ కుటుంబంలోకి కోడలుగా వస్తే కూడా విదేశస్తురాలు విదేశస్తురాలు అని ఆవిడని ఎట్లా అయితే అన్నారో, ఇప్పుడు ఇక్కడ sharmila ను కూడా అదే విధంగా నువ్వు ఈ కుటుంబానికి చెందిన దానివి కాదు, చెందిన దానివి కాదు.
కొంతమంది వ్యాఖ్యలు అసలు వైఎస్ కూతురే కాదు పెంపుడు కూతురు అన్నట్టుగా
అసలు ఆమెలో ప్రవహించేది వైఎస్ రాజశేఖర రెడ్డి రక్తమేనా అని మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే ఇది ఇప్పుడు మీరు ఏదో సరదా కొద్దీ హుషారు కొద్దీ మాట్లాడుతున్నారు, కానీ ఈ ఈ ఈ మాట ఎవరికి తగులుతుంది కరెక్ట్గా ఆలోచిస్తే? మీ మీలాంటి కుళ్ళు బుర్రల్లాగా ఆలోచిస్తే ఆమెను శంకించాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఈ రాజకీయాల్లో కూడా ఒక అమ్మకి అబ్బకి పుడితే అని మాట్లాడతారు. ఎవరైనా పుట్టే తల్లికి తండ్రికే కదండి, ఒక తల్లికి తండ్రికే కదా పుడతారు.
అవును,
ఇది లేని మాటలు ఇవన్నీ ఒక కాలుష్యభరితమైపోయింది రాజకీయం. ఎంత అంటే మామూలుగా మనం మాట్లాడుకునేటప్పుడు ఓజోన్ పొర దెబ్బతింది అని అంటున్నాం, కానీ వీళ్ళకి సంస్కారపు పొరలు దెబ్బతినేసేసి ఏదంటే అది మాట్లాడుతున్నారు. మాట్లాడి అసలు ఎక్కడి దాకా తీసుకొచ్చారు వీళ్ళు అంటే, sharmila వైఎస్ అని పెట్టుకోవటానికి వీల్లేదు, ఆమె మొరుసుపల్లి అనే పెట్టుకోవాలి, మొరుసుపల్లి sharmila శాస్త్రి అని దీనికి ఒక పేరు నామకరణం చేసేసేసి, ఎవడు వాడు ఆ పంచప్రభాకరు నామకరణం చేసి వీళ్ళందరికీ వీడు ఏమనాలి ఏంటి అవన్నీ పంపించేసేస్తే కింద స్థాయి వాళ్ళ వరకు ఇదే మాట మాట్లాడుతున్నారు. సాక్షాత్తు ఆ పార్టీలో ఉన్న మహిళలు కూడా ఇదే మాటలు మాట్లాడుతున్నారు. అసలు అంటే ఇట్లాంటివి చూసి అంటారు ఎవరైనా మహిళే మహిళకు శత్రువా అని. అసలు మీకు ఎందుకు ఇప్పుడు
sharmila గారేమో పార్టీ పరంగా సిద్ధాంతాల పరంగా jagan రాష్ట్రాన్ని ఏం చేస్తున్నాడు ఈ విషయాలు ప్రస్తావిస్తుంటే వీళ్ళు పర్సనల్ అటాక్కే వెళ్ళిపోతున్నారు.
సమాధానం చెప్పలేనప్పుడు బుకాయింపు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగానండి సూటిగా, మీ దగ్గర సమాధానం లేదనుకోండి, చెప్పటం ఇష్టం లేదనుకోండి, ఒక రకంగా దాటేస్తారు మర్యాదపూర్వకంగా. కానీ మీ దగ్గర సమాధానమే లేదనుకోండి ఏం చేస్తారు?
డైవర్ట్ చేస్తారు.
డైవర్ట్ చేస్తారు. లేదు అనుకుంటే నా నోరు ఎత్తకుండా ఉండేలాగా నన్ను మీరు నిందించడం మొదలు పెడతారు. అప్పుడు మీరు ఒక అటాక్ స్టార్ట్ చేశారనుకోండి, నేను అడిగింది సమాధానం, ఒక ప్రశ్నకి సమాధానం అడిగా, అడిగితే ప్రశ్నకి సమాధానం చెప్తారు. కానీ ప్రతి ప్రశ్న వేయటం అంటే ఎదురు ప్రశ్న వేయడం సందర్భాన్ని బట్టి అవసరం ఉంటుంది. ఒక్కోసారి ప్రశ్నకి ఎదురు ప్రశ్న ఉంటుంది, కానీ ఎదురు దాడి, ఇప్పుడు ఆమె అడిగింది ప్రశ్న, దాడి కాదు మీద చేసింది. మీరు ఎందుకు దాడి చేస్తున్నారు ఆవిడ మీద పనిగట్టుకుని? పైగా ఏం మాట్లాడుతున్నారు, ఈమె చంద్రబాబు నాయుడు మనిషి
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి వచ్చింది
వచ్చింది చంద్రబాబు నాయుడు మనిషి అని మాట్లాడుతున్నారు. మరి ఇదే మనిషి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేయించింది కూడా చంద్రబాబు నాయుడేనా? అలాగే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్విడ్ ప్రోకో చేయమని చెప్పింది కూడా చంద్రబాబు నాయుడేనా? మీ మీ మీరు అపరిమితమైన ఆస్తులు సంపాదిస్తే సంపాదించమని దారి చూపించింది కూడా చంద్రబాబు నాయుడేనా? అలాగే ఇప్పుడు ఆయన చెప్పాడు కాబట్టి మేము తప్పులు చేసి జైలుకి వెళ్ళాము, మేము జైలుకి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడే బాధ్యత అని చెప్తారా?
చంద్రబాబు నాయుడుకి స్టార్ క్యాంపెయినర్స్ అంట వీళ్ళు.
మీ మీరు ఈడీ మీ ఆస్తుని జప్తు చేసింది, దానికి కూడా చంద్రబాబు నాయుడే కారణం. మరి రేపు పొద్దున ఇన్ని ఇన్నిటికి కారణభూతుడైన వాడికి ఈ ఆస్తుల మీదగా ఆడ హక్కులు ఉంటాయిగా. ఇప్పుడు ఒకవేళ ఈడీ ఒక్కొక్క ఆస్తి ఇస్తుంది, తిరిగి వెనక్కి ఇచ్చేస్తుంది, అంటే తను జప్తు చేసిన ఆస్తుల్ని రిటర్న్ చేస్తుంది. చేస్తున్నప్పుడు మరి ఆస్తులు కూడా చంద్రబాబు నాయుడికి ఇచ్చేయచ్చుగా, మీరు ఎందుకు తీసుకుంటారు, ఈ పాపమైన ఆస్తి మాకెందుకు అని ఇచ్చేయచ్చు కదా. ఇప్పుడు ఏం జరిగినా సరే ఆంధ్రప్రదేశ్లో అది చంద్రబాబు నాయుడికి కలిసి వస్తుందేమో, ఆ కలిసి రావటం ఇష్టం లేక దానికి కారణమే చంద్రబాబు నాయుడు.
ఫైనల్గా చెప్పండి మేడం, వైఎస్ఆర్ అంటే వై అంటే ఎవరు? ముగ్గురు పేర్లు ప్రస్తావించారు. నిజంగా వైసీపీలో ఇప్పుడు వైఎస్ఆర్ గారు లేరా?
లేరు, అసలు వైఎస్ఆర్ గారు లేరు. ఆమె అదే కదా చెప్తుంది, రాజన్న రాజ్యం కాదని చెప్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా రాజన్న రాజ్యం కాదు అన్నప్పుడు చాలామంది ఏమన్నారంటే, అమ్మ నీ రాజన్న రాజ్యం కావాలనుకుంటే నువ్వు ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నావు, ఆంధ్రాలో చూసుకో, మీ అన్న దగ్గర మీ అన్నే రాజన్న రాజ్యం చేయట్లేదు అంటే అది కొంచెం ఆలస్యమైంది కానీ ఇప్పటికీ అది సంభవించింది. ఇప్పుడు ఆవిడ అక్కడికి వెళ్ళి అక్కడ వాటి గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు ఆవిడ మూడు నాలుగు ప్రశ్నలు వేస్తుందండి. ఏమని? రాజధాని గురించి ప్రశ్న వేస్తుంది, అది కళ్ళకు కనిపిస్తుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతుంది, అది కళ్ళకు కనిపిస్తుంది. రోడ్ల గురించి మాట్లాడుతుంది, పోలవరం గురించి మాట్లాడుతుంది.
పోలవరం గురించి మాట్లాడుతుంది.
ఇదే రోడ్ల గురించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పారు. మరి ఆయన కూడా తిట్టండి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇంకా బాగా చెప్పారు, ఈవిడికంటే బాగా చెప్పారు. ఏమనంటే ఇరవై నిమిషాల్లో వెళ్ళే ప్రయాణము గంట ఇరవై నిమిషాలు పట్టింది అని చెప్పారు. ఇంతకంటే కావాలా మీకు? అదే కదా చెప్పింది. ఏం వీళ్ళ బాధ ఏంటి అంటే, ఆమె అసలైన కాంగ్రెస్ పార్టీ, ఆయన ప్రాణం పోయే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారండి. ఇప్పుడు ఆమె ఆ కాంగ్రెస్ జెండా చేతిలో పట్టుకుంది కాబట్టి ఆ పాత అభిమానులు ఎవరైతే ఉంటారో, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు, వాళ్ళందరూ కూడా వచ్చి ఈమె ఈమె వెనకమాల చేరారనుకోండి, ఈమె సైన్యంగా మారారనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం?
వైసీపీకి, jagan గారికి,
జగన్మోహన్ రెడ్డికి నష్టం. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు ఎవరికి నష్టం వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డికి నష్టం వస్తుంది. లాభం వచ్చేది ఎవరికి అంటే చంద్రబాబు నాయుడికి. అది ఆయన బాధ.
ఓకే,
అందుకని sharmila గురించి అలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజుకి ఆవిడకి సీట్లు రావు, ఓట్లు వస్తాయి, ఆమెకు ఒక క్యాడర్ పెరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలోనూ పాత సాంప్రదాయక కాంగ్రెస్ ఓటు ఆమె ఆమె వెనక వస్తుంది. ఆ వస్తే ఆ ఓటంతా ఇప్పుడు కొంతమంది నిర్లిప్తంగా ఉన్నారు, మన కాంగ్రెస్ పార్టీ కాదు అని, కొంతమంది ఏమో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు.
ఆ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళలేక ఏమైనా సరే రాజకీయాల్లో ఉండాలి అని అనుకున్న వాళ్ళే అతి కొద్ది మంది మాత్రమే చంద్రబాబు నాయుడు వైపుకి వెళ్ళారు. ఇప్పుడు ఎవరైతే స్తబ్దుగా ఉన్న వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వై జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళు ఈవిడ వైపుకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది సర్వేలు కూడా చెప్తున్నాయి ఈ మాట. సర్ సర్వేలే చెప్పక్కర్లా, రాజకీయాల్ని నాలుగు రోజులు గమనించిన వాళ్ళు ఎవరైనా ఈ మాట చెప్తారు. అది ఇప్పుడు వీళ్ళకి అస్సలు తట్టుకోలేని పోతున్నారు అన్నమాట జగన్మోహన్ రెడ్డి వాళ్ళు.
అందుకే ఇలాంటి పర్సనల్ అటాక్,
అందుకే పర్సనల్ అటాక్ చేసి అసలు ఆమె పెళ్ళైపోయింది, ఆమె వైఎస్ఆర్కి సంబంధం లేదు, వైఎస్ అని పెట్టుకుంటానికి వీల్లేదు. కానీ ఒక్కటే ఛాలెంజ్ ఏంటి అంటే, ఇవే మాటలు మీరు ఆమె మీకోసం పాదయాత్ర చేసినప్పుడు కూడా వైఎస్ అని కాకుండా మొరుసుపల్లి sharmila అని అని ఉంటే గనక
అసలు ఆంధ్రప్రదేశ్కి వచ్చే ముందు కూడా ఆ వారి సాక్షి పేపర్లో ys sharmila అనే రాశారు కదా.
రాశారు ys sharmila అని. అంటే వీళ్ళకి ఎప్పుడైతే ఇబ్బంది అవుతుందో ఆ మాటలు కూడా ఎక్కువ మాట్లాడుతుంది. ఇప్పుడు ఫస్ట్ వైవి సుబ్బారెడ్డే మాట్లాడాడు, ఏమని, ఏమమ్మా ఇప్పటిదాకా నువ్వు ఈ రాష్ట్రంలో లేవు, ఇప్పుడే వచ్చావు, వచ్చి మాట్లాడుతున్నావు అని అన్నాడు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి అయితే ఏకంగా ఆవిడ చంద్రబాబు నాయుడు వదిలిన బాణం అని చెప్పి మాట్లాడుతున్నాడు. అందుకోసమే ఆ మాట అనవలసి వచ్చింది. నేనైతే నూటికి నూరు శాతం నేను ఏకీభవిస్తున్నా sharmila మాటలతో, sharmila ys sharmila మాటలతోటి నేను ఏకీభవిస్తున్నా.
వైఎస్ఆర్ దానికి కరెక్ట్గా అబ్రివేషన్ చెప్పినట్టుగా చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది sharmila గారి మీద చూద్దాం. Thank you very much madam.
Thank you.